హాయ్ అండి అందరికీ, welcome back to Satheeshnavi vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కూరాడి కుండని ఎలా పుదించాలో చూసేయండి. ముందుగా మన కూరాడి కుండ పుదించడానికి ఒక కుండ అయితే తీసుకోవాలి. ఆ కుండ మీద పెట్టడానికైతే మూత, అంతేకాకుండా పసుపు, కుంకుమ, గంధం, అలాగే బియ్యం పిండి. ఇక్కడ చూసారా సున్నం, సున్నంలో కావాల్సినంత నీళ్లు పోసుకొని కలిపి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కావాల్సిన డబ్బులు కావచ్చు, డబ్బులు పదకొండు రూపాయలన్నా ఇరవై ఒకటన్నా యాభై ఒకటన్నా మన స్తోమతకి తగ్గట్టు పెట్టుకోవచ్చు. అంతేకాకుండా పసుపు కొమ్ములు, ఖర్జూరాలు, వక్క, అంతేకాకుండా బియ్యము, జాకెట్ పీసు, ఒక కొబ్బరి, మామిడాకులు. ఇలా మనకు కూరాడు కుండ పుదించడానికి కావలసినవన్నీ ఇక్కడ ఉన్నాయి, చూసుకోండి. ఇలా అన్నీ తీసుకొని దగ్గర పెట్టుకున్న తర్వాత కుండనైతే తీసుకొని మంచిగా జాగ్రత్తగా మెల్లగా తూడ్చుకోవాలి. ఏమన్నా ఉంటే పోద్ది. ఇలా తూడ్చుకునేటప్పుడు జాగ్రత్తగా తూడ్చుకోవాలి, ఎందుకంటే కుండ మంచిగా జాగ్రత్తగా తూడ్చుకోవడం వల్ల ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. తర్వాత కుండను మొత్తం తూడ్చుకున్న తర్వాత మనకు కుండనైతే పుదించడం జరుగుతుంది. ఇక్కడ తూడ్చుకునడం కంప్లీట్ అయిపోయినాక కుండకి మనం నీళ్ళు కలిపి పెట్టుకున్న సున్నం ఉంది కదా, ఆ సున్నాన్ని అయితే కుండ సగభాగాన్ని మంచిగా రాసుకోవాలి. ఇలా మంచిగా సగభాగానికి ఎంత పడితే అంత సున్నానైతే రాసుకోవాలి. మంచిగా కనబడేటట్టు కుండ మంచిగా పుదించాలి. కుండకి సున్నం పూయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ పసుపునైతే కొంచెం నూనె పోసుకొని పసుపు నూనెతోని పసుపు నూనెతోని మంచిగా కుండకైతే రాయాలి. కింది భాగంలో మొత్తం సున్నంతో రాసాం కదా, ఇక్కడైతే పసుపుతోనైతే రాయాలి.
ఇలా నూనె పసుపు రాయడం పూర్తయిన తర్వాత బియ్యం పిండి ఉంది కదా, బియ్యం పిండి మరియు పసుపు కుంకుమతోనైతే చూడండి ఇక్కడ నేను ఎలాగైతే వేసుకుంటున్నానో ముగ్గుని అలా అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి నేను స్వస్తిక్ వేసుకున్నాను. స్వస్తిక్ వేసుకున్న తర్వాత నాలుగు గీతలను అయితే వేసుకున్నాను కదా. ఇలా వీడియోలో చూపించినట్టు నేను అక్కడ ఏమేమి వేసుకుంటున్నానో మీరు కూడా అలానే వేసుకోండి.
మొత్తానికి సున్నపు గీతలు, పసుపు గీతలు మరియు చంద్రబింబము, స్వస్తికు, ఓంకారంతోనైతే మనకు కూరాడు కుండ అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు మూత ఉంది కదా, మూతకైతే మనము కుండను ఎలా పుదించామో మూతకు కూడా అలానే సున్నం కలిపి పెట్టుకున్నాము కదా, ఆ సున్నం కలిపిన సున్నం మొత్తం రాసేసి మంచిగా మూత మొత్తం సున్నంతో నిండేటట్టు నిండుగా రాసుకోవాలి. సున్నం రాసిన తర్వాత అట్లనే బియ్యం పిండితోని గీతలు, పసుపుతోని గీతలు వేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి.
ఇలా కుండ మీద మూతనైతే అన్ని బొట్లతో పూజించిన తర్వాత అక్కడ ఉన్న ప్లేస్ అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం కుండని పూజించినాం కదా, ఆ కుండనైతే తీసుకొని ఇప్పుడు ఆ కుండలో వేయాల్సినవి ఇప్పుడు చూసేద్దాం. ముందులో ఈ కుండలో అయితే మనం కొంచెం పసుపు, కుంకుమ వేసి మంచిగా మొక్కుకోవాలి. పసుపు కుంకుమ వేసి మంచిగా మొక్కుకున్న తర్వాత అందులో కావలసినన్ని బియ్యం అయితే పోసుకోవాలి. ఇక్కడ మేము చూడండి ఒక గ్లాసుడు బియ్యం అయితే పోసుకున్నాము. ఆ బియ్యాన్ని మంచిగా స్ప్రెడ్ చేసి మంచిగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం జాకెట్ ముక్క తీసుకున్నాం కదా, ఆ జాకెట్ ముక్క కుడుక, అందులో మనము ఖర్జూర అవన్నీ ఉన్నాయి కదా, డబ్బులు కానీ ఖర్జూర కానీ పసుపు కొమ్ము కానీ వక్క కానీ ఇవన్నీ తీసుకొని మనం కుండలో అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. మధ్యలో కుండ మధ్యలో అయితే పెట్టుకోవాలి. ఇలా కుండలో పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే పూలు తీసుకోవాలి, పూలు తీసుకొని ఆ పూలను కూడా మనం కుండలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కుండనైతే ఒక్కసారి మొక్కుకొని మంచిగా మనం పూజించిన మూత ఉంది కదా, ఆ మూతను పెట్టుకొని అయితే దేవుని దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇప్పటి వరకు అయితే ఈ కుండని ఎలా పూజించాలో, కుండలో ఏమేమి పెట్టుకోవాలో చూసారు కదా. ఇప్పుడు ఆ కుండకి మనము పసుపు కొమ్ము తోరణం అయితే కడుతున్నాము. పసుపు కొమ్ము తోరణం కట్టడంతోనైతే కూరాడు కుండ పూజించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ కంప్లీట్ అయిన కూరాడు కుండ మీద మూత పెట్టుకొని ఎక్కడైతే దేవుని గది ఉంటుందో అక్కడైతే మేము కూరాడు కుండనైతే పెట్టుకుంటాము. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.